Hi hello welcome to Maguva channel. Urvashi Rautela ఒక భారతీయ నటి. ఈమె మోడల్ కూడా, అందాల పోటీ టైటిల్లో హోల్డర్. ఆమె ప్రధానంగా హిందీ చిత్రాల్లో చేస్తుంది. Miss Diva Miss Universe of India రెండు వేల పదిహేను టైటిల్ గెలుచుకున్న తర్వాత మరియు మిస్ యూనివర్స్ రెండు వేల పదిహేనులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన తర్వాత ఆమె ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆమె పదిహేను సంవత్సరాల వయసులో తన మోడలింగ్ వృత్తిని ప్రారంభించారు మరియు గతంలో మిస్ టీన్ ఇండియా రెండు వేల తొమ్మిది టైటిల్ను కూడా గెలుచుకున్నారు. రతౌలా రెండు వేల పదమూడులో సింగ్స్ ఆఫ్ the గ్రేట్లో తన నటనను ప్రారంభించారు మరియు ఆ తర్వాత సనమ్ రే గ్రేట్ గ్రాండ్ మస్తీ, హేట్ స్టోరీ మరియు పగల్ పంటి వంటి కొన్ని ప్రముఖ చిత్రాల్లో కూడా నటించారు. ఆమె మిస్టర్ ఐరావత చిత్రంలో కన్నడ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ది లెజెండ్తో తమిళ చిత్రసీమలోకి అడుగుపెట్టారు. Wills lifestyle India of fashion వీక్లో ఆమెకు మొదటి ప్రధాన విరామం లభించడంతో ఫ్యాషన్ పరిశ్రమలో రతౌలా ప్రయాణం పదిహేను ఏళ్లలో ప్రారంభమైంది. ఆమె మిస్ టీన్ ఇండియా టైటిల్ను కూడా గెలుచుకున్నారు. టీనేజ్ మోడల్గా Lakme fashion week, Amazon fashion week, Bombay fashion week మరియు దుబాయ్ ఫ్యాషన్ వీక్లకు షో స్టాపర్గా ర్యాంప్ వాక్ కూడా చేశారు. రతౌలా ఇండియన్ ప్రిన్సెస్ మరియు మిస్ ఏషియన్ సూపర్ మోడల్గా గెలుచుకున్నారు. చైనాలో జరిగిన Miss Tourism Queen of the Year టైటిల్ని కూడా సొంతం చేసుకున్నారు. ఈ పోటీలను గెలుచుకున్న మొదటి భారతీయ మహిళగా ఆమె నిలిచారు. ఇషాక్ జాడే కూడా ఆఫర్ వచ్చింది. అయితే మిస్ యూనివర్స్ పోటీపై ఆమె దృష్టిని కేంద్రీకరించడంతో దాన్ని తిరస్కరించారు. ఆమె నటనలో ఆమె మిస్ యూనివర్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. అయినప్పటికీ ఆమె స్థానం పొందలేదు. హలో హలో హాఫ్ ఫేమ్ అవార్డుకు హాజరైన urvashi rautela Rautela sings of the great చిత్రంలో హిందీ చలనచిత్రరంగ ప్రవేశం చేయింది. అక్కడ సన్నీ డియోల్ సరసన కథానాయికగా నటించింది. చిత్రం విడుదలైన తర్వాత ఊర్వశి అక్టోబర్లో యోయో హనీ సింగ్ యొక్క అంతర్జాతీయ వీడియోను ఆల్బమ్ లవ్ డోస్లో కనిపించింది. వెంటనే కన్నడ చిత్రసీమలోకి అడుగుపెట్టింది. ఆమె వివిధ పాత్రలు మరియు తదుపరి కెరీర్ డ్రామా హెర్ స్టోరీ ఫోర్లో కనిపించింది. రచిత్ గుప్తా ఆమె నటనపై వ్యాఖ్యానిస్తూ ఊర్వశి రౌతేలా ప్రధాన పాత్రను కలిగి ఉంది మరియు ఆమె పాత్రకు చాలా ఆఫర్లు కూడా వచ్చాయి. అమ్ కానీ కథ విప్పుతున్న కొద్దీ ఆమె పాత్రను పొందుతున్నారు. చాలా మలుపులు మలుపులు మరియు బహిర్గతం ఆమె టేబుల్పై చాలా ఉన్నాయి మరియు అందమైన నటి అనేక భావోద్వేగాలు మరియు ఛాయలను సులభంగా నిర్వహిస్తుంది. ఫిబ్రవరిలో రతౌలా అనీస్ బాబ్జీ యొక్క కామెడీ చిత్రం పాగల్ పంటిలో కనిపించారు. ఇది బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. తన గురించిన సమాచారాన్ని అభిమానులకు అందించడానికి ఊర్వశి తన స్వంత యాప్ను కూడా ప్రారంభించారు. అదనంగా ఆమె అండమాన్ నికోబార్ దీవులు ప్రభుత్వం మరియు కర్ణాటక ద్వారా యూనివర్స్ ఆఫ్లో అతి పిన్న వయస్కుడైన అత్యంత అందమైన మహిళ అనే బిరుదుతో సత్కరించింది. మరియు ఆమె ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి నుండి ఉత్తరాఖండ్ మహారత్న అవార్డును కూడా గెలుచుకున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవైన దుబాయ్కి చెందిన అరబ్ ఫ్యాషన్ కౌన్సిల్ ఆమోదించిన అరబ్ ఫ్యాషన్ వీక్ అధికార క్యాలెండర్లో ఎమిరాటి టేబుల్ అమాటో కోసం రన్వేపై నడిచిన మొదటి భారతీయ మహిళగా ఊర్వశి నిలిచారు. ఆమెకు మొరాకోలో గ్లోబల్ ఐకాన్ అనే బిరుదు కూడా లభించింది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.